కమలాకుచ చూచుక కుంకుమతో నియతారునితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. సచతర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. వినా వెంకటేశం ననాథో ననాథం సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయక్ష ప్రయక్ష. అతివేలతయా తవ దుర్విషయై రనువేల కృతైరపరాధ సతై భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే అంటూ సుప్రభాత సేవ తర్వాత స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ లడ్డూను నైవేద్యంగా సమర్పించి ఆ లడ్డూను మళ్ళీ మేము ప్రసాదంగా తీసుకుంటాం. అఖిలాండ కోటి భక్తజనులు ఈ లడ్డూను మహాప్రసాదంగా కళ్ళకద్దుకుని స్వీకరిస్తూ ఉంటాం. అయితే స్వామివారి పట్ల అపచారం చేసినా క్షమిస్తాడేమో కానీ స్వామివారి భక్తుల పట్ల అపచారం చేస్తే మాత్రం స్వామివారు సహించరు. శుద్ధ బ్రాహ్మణులు, శాకాహార పరులు, దీక్షలు చేసేవారు అందరూ ఈ స్వామివారి లడ్డూను ప్రసాదంగా స్వీకరించి దీక్షలు విరమించడం కూడా జరుగుతుంటుంది. అంత అలాంటి కోట్లాది మంది భక్తుల దీక్షను భగ్నం చేస్తూ నేడు మీరు చేసినటువంటి ఈ లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిన విధానాన్ని స్వామివారు ఎన్నటికీ క్షమించడు. దయచేసి ఎప్పటికైనా తప్పు జరిగిందని పశ్చాత్తాపపడితే కాస్తైనా మీకు ఉపశాంతి కలుగుతుందేమో. అలా పశ్చాత్తాపడాల్సింది పోయి పైగా దానిలో కూడా రాజకీయం చేస్తున్నారు. ఈ అపరాధానికి క్షమాపణలు ఉండవని, తస్మా జాగ్రత్త, భగవంతుడి జోలికి రావద్దు అని యావత్ హిందువుల తరపున హెచ్చరిస్తున్నాం. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు ప్రవర్తించినా వారు శిక్షార్హులే అంటుంది ధర్మశాస్త్రము. నేడు యావత్ హిందువులు ఈ సంఘటనపై మేల్కొన్నారు. మీరు కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ స్వామివారి ముందట మోకరిల్లి అపరాధ నమస్కారం చేసి క్షమాపణలు అడిగి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందాలి. లేదా వారి కృపా కటాక్షాలకు బదులు ఆ వారి కోపావేశానికి మీరు గురి కావద్దని మిమ్మల్ని మరోసారి హెచ్చరిస్తూ ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.